మనం తీసుకున్న ఆహారం పైనే మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుందని లోడీ సొసైటీ డైరెక్టర్ ఫాదర్ ఇన్నారెడ్డి అన్నారు.
మనం తీసుకునే ఆహారంపైనే మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుందని లోడీ సొసైటీ డైరెక్టర్ ఫాదర్ ఇన్నారెడ్డి అన్నారు. మిల్లెట్స్పై గత కొన్ని సంవత్సరాలుగా శ్రీనగరి ప్రజలకు అవగాహన కల్పిస్తున్న రికార్డ్ సర్వీస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ప్రజలు సౌకర్యార్థం హన్మకొండ కుమార్పల్లి మార్కెట్ రోడ్లో ఏర్పాటు చేసిన రికార్డ్ మిల్లెట్ హబ్ అవుట్లెట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. చిరుధాన్యాలను ప్రతిరోజు మన ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల ఆరోగ్యంతో పాటు రోగనిరోధక శక్తి పెరుగుతుందని ఆయన అన్నారు. నిర్వాహకులు మిల్లెట్ కల్టివేటర్ కుసుమ సురేష్, మిల్లెట్ కుకింగ్ ఎక్స్పర్ట్ కుసుమ కవిత మాట్లాడుతూ ప్రజలకు చిరుధాన్యాల పట్ల పూర్తి అవగాహన కల్పించడానికి తమ స్వచ్ఛంద సంస్థ ద్వారా కృషి చేస్తున్నట్లు, అందులో భాగంగా అందరికీ అందుబాటులో ఉండాలని ప్రారంభించిన ఈ విక్రయశాలలో అన్ని రకాల చిరుధాన్యాల ఉత్పత్తులు లభ్యమవుతాయని వారు తెలిపారు. కార్యక్రమంలో మిల్లెట్ ప్రమోటర్ ప్రముఖ సామాజికవేత్త నిమ్మల శ్రీనివాస్, సుమన్ టీవీ డైరెక్టర్ అబ్బు ప్రసాద్ రెడ్డి, కుసుమ రమేష్ తదితరులు పాల్గొన్నారు.